హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీలో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నుంచి నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారన్నమాట. సో సారీ ఫ్రెండ్స్, వీడియో చే వీడియోస్ పోస్ట్ చేయడానికి అయితే టైం ఉండట్లేదు. సో అన్నీ కూడా ఈ వీడియోలో అయితే అన్నీ కూడా చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ, అన్నీ ట్రెండింగ్లో వైరల్ అవుతున్న కలెక్షన్ అనమాట. ఇప్పుడు వచ్చిన కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో బంగారం అంటే బంగారం ఫ్రెండ్స్, ఎంత అంటే అంత బాగున్నాయి అన్నమాట. ఫుల్ వీడియో వాచ్ చేయండి, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఆర్డర్ ప్రాసెస్ తెలియని వాళ్ళకి ఆర్డర్ ప్రాసెస్ ఎలానో చెప్తాను. ఫుల్ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఏం లేదు ఫ్రెండ్స్, ఆర్డర్ అయితే చాలా అంటే చాలా ఈజీగా అయితే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫుల్ వీడియో వాచ్ చేయండి ఫస్ట్. ఆ తర్వాత వీటిలో మీకు ఏ ఐటెం నచ్చినా అది ప్రైజ్ ఉంది కదండి, అక్కడ ప్రైజ్తో పాటు మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేయండి. వాట్సాప్ అని ఉంది పైన నెంబర్, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ని సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. అవైలబుల్ ఉంటే మేము అవైలబుల్ ఉంది అని చెప్తాము. వెంటనే మీ ఫుల్ అడ్రస్ సెండ్ సెండ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు పేమెంట్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఎలాంటి అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మన ఛానల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. చాలా కస్టమర్స్ అయితే ఆర్డర్స్ చేసుకుంటున్నారు, చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి క్వాలిటీ నచ్చితేనే కదండి మళ్ళీ ఆర్డర్ చేసుకోవడానికి వస్తారు. సో అది అన్నమాట. సో మీరు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మీకు, ఓకేనా ఫ్రెండ్స్? డెలివరీ అనేది సెవెన్ టు ఎయిట్ డేస్ లోపు వచ్చేస్తుందన్నమాట. సో అంతకన్నా లేట్ అయితే అవ్వదు. అన్నీ అంటే అన్ని ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ అండి, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. ముందు ముందు నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? కలెక్షన్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ లేట్ మాత్రం చేయకండి, లేట్ చేసేస్తే మాత్రం స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది. స్టాక్ మళ్ళీ రీస్టాక్ అయ్యేదాకా మళ్ళీ వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు ఆ ప్రైస్ మాత్రం కంపల్సరీగా ఉండేలాగా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? పార్సల్ రిసీవ్ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు ఒక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ టు ఎండింగ్ ఎక్కడ కట్ చేయకుండా వీడియోని ఫుల్ వీడియో మాకు సెండ్ చేస్తే దాంట్లో ఏదైనా డ్యామేజ్ ఉన్నా మీకు రిటర్న్ అనేది అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఓకేనా ఫ్రెండ్స్?
కలెక్షన్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏదైనా జ్యువెలరీ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఐటమ్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. అచ్చం బంగారం అంటే బంగారం అండి, బంగారం కూడా పనికిరాదు దీని కింద. సో అలా ఉన్నాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వెంటనే బుక్ చేసుకోండి. సో లేట్ అయితే అస్సలు చేయొద్దు. కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. వీడియో మొత్తం చూసినందుకు చాలా thanks.